Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు ఒకటో భాగాన్ని వినేద్దాం. అది ఒక అందమైన సింగపూర్ సిటీ, అన్ని సౌకర్యాలతో కూడిన ఒక విల్లా. కృష్ణ ఒక ఎంఎన్సీ కంపెనీలో సీఈఓ. అతని భార్య కూడా ఆ కంపెనీలోనే వర్క్ చేస్తుంది. ఇప్పుడు ఆమెకి ఒక పాప. కృష్ణ గదిలో నుండి బయటికి రాగానే సోఫా అంచున తన ఐదు నెలల పాప కింద పడబోతున్న టైంలో పరుగున వెళ్ళి పాపనెత్తుకొని అదురుతున్న గుండెలకి హత్తుకున్నాడు. పాప భయంతో ఏడవడం మొదలుపెట్టింది. తనని ఊరుకోబెట్టి చుట్టూ చూశాడు. గదిలో పడుకుని ఉన్న భార్యని చూడగానే కోపంతో అతని కళ్ళు ఎర్రగా మారాయి. పట్టరాని ఆవేశం వస్తుంటే బుజ్జి అని అరిచాడు. ఆ అరుపుకి ఇల్లు మొత్తం దద్దరిల్లింది. ఆ అరుపుకి కిచెన్లో ఉన్న లక్ష్మి పరుగున వచ్చింది. ఆమె పేరుకే పని మనిషి కానీ సొంత మనిషిలా ఉంటుంది. ఏమైంది బాబు అన్న తన మాటను పట్టించుకోకుండా ఇంకా తన ముందుకు రాని భార్యను మరోమారు పిలవబోయాడు. నెమ్మదిగా గదిలో నుండి అక్కడికి వచ్చిన భార్య దగ్గరికి వచ్చాడు కోపంగా. ఆమె ఏమైందండి అన్న తన మాట పూర్తి కాకముందే అతని చెయ్యి ఆమె చెంపమల్ చెంపమైన చెల్లుమనిపించింది. ఆ దెబ్బకి కింద పడిపోయింది. ఆమె జబ్బ పట్టుకుని విసురుగా పైకి లాగి మళ్ళీ కొట్టబోయాడు. బాబుగారు అన్న లక్ష్మి అరుపుకి ఆగిపోయాడు. అతను కొట్టిన దెబ్బకి బుగ్గలపై ఎర్రగా వేలు చారులు తేలగా నొప్పితో కళ్ళు తిరిగినట్టుగా ఉన్న అతి కష్టంగా లక్ష్మి సపోర్ట్తో నిలబడి ఏడుపుతో మాట తడబడుతుంటే ఇంకో పక్క అతని కోపాన్ని చూసి భయంతో ఏమైందండి అన్నది. ఆమెని ఉరిమి చూస్తూ బిడ్డని చూసుకోవడం చేతకాని దానివి ఎందుకు కన్నావు అన్నాడు. ఆ మాట చాలా కటువుగా ఉంది. ఆ మాట వినగానే ఆమెకు మనస్సులో గుణపాలు గుచ్చుకున్నంత బాధ కలిగింది. కళ్ళల్లో నీళ్లు వస్తున్నా బలవంతంగా ఆపుకుంటూ ఎందుకు ఇలా అంటున్నాడు అర్థం కాక అయోమయంగా పాపని చూస్తూ దగ్గరికి తీసుకోబోయింది. విసురుగా ఆమె చేతిని తోసేసి, ఇంతవరకు ఏమైంది ఈ ప్రేమ ఇప్పుడు పుట్టుకొచ్చిందా? పాపని సోఫాలో పడేసిపోయావు, తను పడిపోతే ఎలా అన్న ఆలోచన లేకుండా లేకుండా పోయింది. అంత నిర్లక్ష్యమా నీకు నా పాపంటే? ఒక్క క్షణం లేటుగా నేనొచ్చుంటే నా పాప కింద పడేది అన్న అతని మాటలకి గుండె ఒక్కసారి ఆగిపోయినట్టయింది. నిలబడే శక్తి లేకపోయినా బిడ్డ మీద ఉన్న ప్రేమ ఆమెకు శక్తినిచ్చింది. పరుగున వెళ్ళి అతని చేతిలో ఉన్న పాపను తీసుకుని గుండెలకు హత్తుకుని కాసేపు అలాగే కళ్ళు మూసుకుని ఉండిపోయింది. కాసేపటికి కళ్ళు తెరిచి కోపంగా, లక్ష్మక్క, నా బిడ్డని ఎవరు అక్కడ ప పడుకోబెట్టింది అన్నది. ఆ మాటలో చాలా కోపం, ఆవేశం ఉన్నాయి. చూపులో చాలా వాడి ఉంది. సహజంగా జంతువులే తన బిడ్డకి హాని కలిగిస్తే ఊరుకోవు, అలాంటిది మనిషి ఊరికే వదులుతుందా? ఆ క్రోధం ఆమె కళ్ళల్లో ప్రస్ఫుటమవుతుంది. ఆ చూపుకి లక్ష్మికే భయం కలిగింది. వెంటనే, బుజ్జమ్మ, పాపని నేను ఊయల్లో పడుకోబెట్టి పాలు తేవడానికి కిచెన్లోకి వచ్చానమ్మా, అక్కడ ఎవరు పడుకోబెట్టారో నాకు నిజంగా తెలియదమ్మా అన్నది కృష్ణని బుజ్జిని చూస్తూ.
అప్పుడే గుర్తుకొచ్చింది లక్ష్మికి. బాబు, ఇందాక ఆ నిషా అమ్మ ఇక్కడుంది, ఆవిడేమన్నా ఇక్కడ అని చెప్పబోతున్న తన మాటకి అప్పటి వరకు చాటుగా నిలబడి జరిగిందంతా చూస్తూ ఆనందపడుతున్న కాస్త ఇప్పుడు తనపై కృష్ణకు నేనే చేశానని అనుమానం వస్తే ఇన్ని రోజులు పడ్డ కష్టమంతా వృధా అవుతుంది అని గబగబా వచ్చి ఏమీ ఎరగని దానిలా ఏమైంది కృష్ణ అన్నది. లక్ష్మి తన వైపు ఈసడింపుగా చూస్తూ, ఇందాక పాపను నువ్వు సోఫాలో పడుకోబెట్టావా? నీ వల్ల మా బుజ్జమ్మ మాటలు పడాల్సి వచ్చింది మనసులో అనుకుంది. చిచి, ఏం మనుషులు, పచ్చని కాపురాలు చిచ్చు పెట్టడానికి ఇదేం మాయరోగమో వీళ్ళకి అని మనసులో తిట్టుకుంటోంది. నేనా? నాకేం పని, నా మీద ఊరికే నిందలు వేయకు. అయినా నువ్వో సర్వెంట్వి, సర్వెంట్లా ఉండు. ఇంటి మనిషిలా బిహేవ్ చేస్తుంటే చూస్తూ ఉండడానికి నేనేమి మీ బుజ్జిని కాదు. నన్ను క్వశ్చన్ చేసేంత స్థాయిలో నువ్వు లేవు. నీ స్థానం ఏంటో చూసుకొని ప్రవర్తించు అని వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తున్న తన చెంప చెల్లుమనిపించింది బుజ్జి. నిషా చేయి పట్టుకుని వెనక్కి తిప్పి మెలిపెడుతూ, ఏంటే నీ కథ, నాకు తెలియదనుకున్నావా? నువ్వు ఎంత నంగనాచివో, నువ్వేం చేయగలవో నాకు బాగా తెలుసు. మర్యాదగా చెప్పు, నా బిడ్డని ఎందుకు ఇక్కడ పడుకోబెట్టి పడేయాలనుకున్నావో చెప్పు అంది కోపంగా. కృష్ణ కోపంగా బుజ్జి చేతిలో ఉన్న నిషా చేతిని విడిపించి నిషాని దగ్గరికి లాక్కొని తన భుజంపై చేయి వేసి, తను నా మనిషి, తనకు అవమానం కలిగితే నాకు కలిగినట్టే, నీ నాటకాలు కట్టిపెట్టు, నీ తప్పుని తనపై వేయకుండా పో ఇక్కడి నుండి అని కసిరాడు. ఆ మాటలు బుజ్జి మనసులో ముళ్ళులా గుచ్చుకుంటుంటే ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా పాపనెత్తుకుని కన్నీళ్లతో గదిలోకి వెళ్ళింది. బుజ్జి పరిస్థితి చూస్తుంటే లక్ష్మికి చాలా బాధగా ఉంది. తను ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంది. తన వాళ్ళకి ఈ విషయాలేవీ తెలియనివ్వకని మాట తీసుకుంది. ఏం చేయాలో దిక్కు తోచడం లేదు లక్ష్మికి. బాధగా కృష్ణ వైపే చూస్తూ, బాబు, మీరు మా బుజ్జమ్మ విషయంలో చాలా పెద్ద తప్పు చేస్తున్నారు అంది. కృష్ణ నిశా వైపు చూసి, నువ్వు వెళ్ళు లోపలికి అని చెప్పి తనని పంపేసిన తర్వాత, ఇప్పుడు చెప్పు ఏం చెప్తావో అన్నాడు చిరాగ్గా. కృష్ణ బాబు, మీరు చాలా మారిపోయారు. ఇదివరకైతే బుజ్జమ్మకి చిన్న బాధ కలిగినా విలువల్లాడేవారు. ఇప్పుడు ఆ ప్రేమంతా ఏమైపోయింది బాబు? ఊరికినే బుజ్జమ్మ తప్పు లేకపోయినా తనని మాటలతో చేతులతో బాధ పెడుతున్నారు. పాపం బుజ్జమ్మ, మీరు ఎంత బాధ పెడుతున్నా మిమ్మల్ని ఒక్క మాట కూడా అనడం లేదు. కానీ మీరు తన తప్పు లేకుండానే ఈరోజు కొట్టారు. అది కూడా తను ఏ పరిస్థితిలో ఉందో పట్టించుకోకుండా కొట్టారు అంది కన్నీళ్లు పెట్టుకొని. కృష్ణ అసహనంగా లక్ష్మి వైపు చూసి, తన తప్పు లేకపోవడం ఏంటి? తన అజాగ్రత్త వల్లే కదా పాప పడబోయింది. ఇంకా తన పరిస్థితి బాగోలేదా? ఏమైంది అన్నాడు వెటకారంగా. బాబు, బుజ్జమ్మ రాత్రి నుండి జ్వరంతో బాధపడుతూ పైకి కూడా లేవలేదు. మీరు పట్టించుకోకుండా ఉన్నారు. మరి పాపను ఎలా అక్కడ పడుకోబెట్టిందనుకున్నారు? పైగా తను ఎలా ఉందో చూడకుండా కొట్టేశారు అంది బాధగా. కృష్ణ కాసేపు మౌనంగా ఉండి తర్వాత ఏమీ మాట్లాడకుండా గదిలోకి వెళ్ళిపోయాడు.
కృష్ణతో అంత చెప్పినా కూడా బుజ్జి గురించి పట్టనట్టు వెళ్ళిపోయాడు. లక్ష్మికి చాలా ఆశ్చర్యంగా ఉంది. ఏంటి ఈ మనిషి ఇలా మారిపోయాడు? ఒకప్పుడు ఎంత అన్యోన్యంగా ఉండేవారు, ఒకరినొకరు విడిచి ఒక్క నిమిషం కూడా ఉండలేకుండా ఆనందంగా ఉండేవారు. ఎవరి దిష్టి తగిలిందో ఇలా అయిపోయారు. అంతా ఆ టక్కులాడి వల్ల. ఆ మహాతల్లి ఏ ముహూర్తంలో అడుగుపెట్టిందో కానీ అప్పటి నుండి మా బుజ్జమ్మకి కష్టాలు మొదలయ్యాయి అనుకుంటూ గతాన్ని తలుచుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంది. గదిలోకి వచ్చి ఆలోచిస్తూ ఉన్నాడు కృష్ణ. వెంటనే కిందికి వచ్చి బుజ్జి గది దగ్గర ఆగి లక్ష్మి అన్నాడు గట్టిగా. భయంగా చూస్తూ ఉంది బుజ్జి, మళ్ళీ ఏమంటాడోనని. పాపను ఒడిలో పెట్టుకో పడుకోబెట్టుకొని తన వైపే చూస్తుంది. పరుగున వచ్చింది కిచెన్లో నుండి లక్ష్మి. ఏంటి బాబు అంటూ. తనని రెడీ అవ్వమను, నువ్వు కూడా రా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుని వద్దాం, పాపని పట్టుకోవాలి కదా అన్నాడు ఎటో చూస్తూ. కనీసం బుజ్జి వైపు కూడా చూడను చూడను కూడా లేదు. ఇప్పుడు ఎందుకు, నేను బాగానే ఉన్నాను, హాస్పిటల్కి ఏం వద్దులే అంది మెల్లగా. ఆ మాటకి కృష్ణ కోపంగా, ఏంటి నేను నీకు హెల్త్ బాగోలేదన్నా పట్టించుకోకుండా ఉన్నానని అందరిలో నన్ను రాక్షసుని అనిపించడానికా, నా కోపం తెప్పించకుండా రెడీ అవ్వండి అంటూ సీరియస్గా చెప్పి వెళ్ళాడు. కంటి నిండా నీళ్లతో కృష్ణనే చూస్తూ ఉంది బుజ్జి. మనసులో ఎందుకు ఇలా మారిపోయారు, నేనంత తప్పు ఏం చేశాను, తను నన్ను మనిషిగా కూడా చూడడం లేదు అంటూ ఒక్కసారి అయినా నన్ను చూడు కృష్ణ అనుకుంది మనసులో. కృష్ణ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. లక్ష్మి సాయంతో రెడీ అయ్యి పాపను తీసుకుని హాస్పిటల్కి వెళ్ళారు. కృష్ణ తనతో ఎలా ఉంది అని ఒక మాట కూడా అడగలేదు. తనంటే ఇది వరకు ఎంత ప్రేమగా ఉండేవాడో అని తలుచుకుంటూ కళ్ళు మూసుకుని తన లైఫ్ ఎలా హ్యాపీగా ఉండేదో గతంలోకి వెళ్ళింది. అదొక అందమైన పచ్చని ప్రకృతి ఒడిలోని చిన్న పల్లె. పేరుకి రాయలసీమలో ఉన్న కోనసీమకు తీసిపోని పచ్చదనంతో అలరారే అందాల పల్లెటూరు. ఆ ఊరిలో ఒక రైతు కుటుంబంలో పుట్టిన పాపే మన బుజ్జి. తండ్రి వెంకటరమణారెడ్డి, తల్లి సుభద్రమ్మ. తనకు అన్నయ్య ఉన్నాడు, పేరు రవికుమార్ రెడ్డి. ఇతను ఆరడుగుల కటౌట్, మంచి కలరు, వ్యవసాయం చేసి చేసి జిమ్ అవసర అవసరం లేకుండానే పర్ఫెక్ట్ బాడీ, పెద్ద కళ్ళు, సీరియస్గా చూస్తే ఎవరికైనా చెమటలు పట్టేస్తాయి అలా ఉంటాడు. చదువు మాత్రం పది వరకే చదివి ఆపై ఇంట్రెస్ట్ లేదని వ్యవసాయం చేస్తూ తండ్రికి తోడుగా ఉన్నాడు. చెల్లెలంటే ప్రేమ ఎక్కువ, తన తర్వాతే ఎవరైనా అంటాడు. బుజ్జి అంటే ఇంట్లో వాళ్ళకి ప్రాణం. తన మాట తీరు, మంచి మనసు, అందరికీ సహాయం చేసే గుణం, దానితో ఊరిలో ఉన్న అందరికీ తలలో నాలుకలా ఉంటుంది మన బుజ్జి. తను అందరినీ కులం మతం చూడకుండా వరుసలతో పిలుస్తూ ప్రతి ఒక్కరూ తనని మా పిల్లే అని ఫీల్ అయ్యేలా ఉంటుంది. తనంటే ప్రాణం పెట్టే ఇంకో మనిషి ఉన్నారు. తనంటే బుజ్జికి కూడా చాలా ఇష్టం. ఎంతంటే అతన్ని చూడగానే తన ఫేస్లోకి మెరుపు వచ్చేస్తుంది. చిన్నప్పటి నుంచి తనని వదిలి ఒక్కరోజు కూడా ఉండలేకుండా ఉండే ఉండేంత. ఉదయం పది అవుతున్నా ముసుగు తన నిద్రపోతున్న బుజ్జిని లేపడానికి సుభద్ర పడని పాట్లు అన్నీ ఇన్ని కావు. చివరికి ఇంకా తన వల్ల కాదని వదిలేసి తన పనిలో మునిగిపోయింది. అప్పుడే ఇంట్లోకి వస్తూ, ఏయ్ బుజ్జి ఎక్కడున్నావే అంటూ వచ్చాడు. ఓ ఆరడుగుల కటౌట్, మంచి కలర్ఫుల్ గ్లామర్ బాయ్.
బుజ్జి రెస్పాండ్ లేకపోయేసరికి అత్త అత్త అంటూ అరుస్తూ కిచెన్లోకి వచ్చాడు. ఏంటి నాన్న ఈరోజు ఇంత లేటుగా వచ్చావు? ఆ కోతి ఇంకా లేవలేదు, నా వల్ల కాలేదు బాబు. దాన్ని లేపడం రోజు ఇదే వంతైపోయింది దానితో, వెళ్ళి దాన్ని లాక్కొనిరా అంది. అతను నవ్వుతూ పోనీలే అత్త, కాలేజీకి వెళ్ళాక ఎలాగో ఇంతసేపు పడుకోవడం కుదరదు కదా అన్నాడు. సరిపోయింది, మీరందరూ దాన్ని ఇలా వెనకేసుకురాబట్టే కదా అది ఇలా భయం లేకుండా తయారైంది అంది. సరే కోప్పడకత్త, నేను తీసుకొస్తానులే అని బుజ్జి రూంలోకి వెళ్ళాడు. మన పాప ముడుచుకొని చిన్న పప్పీలా ముద్దుగా నిద్రపోతుంది. బుజ్జి పాప చాలా ముద్దుగా బొద్దుగా మీడియం హైట్ మంచి కలర్తో చూడగానే ఎవరి ఆడియోనైనా డిస్టర్బ్ అయ్యేలా ఉంటుంది. అన్నింటికన్నా ఎక్కువ తన స్వచ్ఛమైన ఏ కల్మషం లేని నవ్వు. ఎంత బాధలో ఉన్న వారికైనా తన నవ్వు చూస్తే బాధలన్నీ మర్చిపోతారు, అంత బాగుంటుంది తన నవ్వు. కాసేపు తనని అలాగే చూస్తూ ఎంత ముద్దుగా నిద్రపోతున్నావే అనుకుంటూ అపురూపంగా తననే చూస్తూ ఉండిపోయాడు. తను కదలగానే మెల్లగా తన దగ్గరికి వెళ్ళి చెవులో గట్టిగా హే బుజ్జి అని గట్టిగా అరవగానే జడుచుకొని లేచి కూర్చుంది బుజ్జి పాప. దెబ్బకు నిద్ర ఎగిరిపోయి ఆ అని అరుస్తూ చంటి బావ నిన్ను అంటూ తన వెంట పడింది. ఏయ్ దెయ్యం, ఇప్పుడు టైం ఎంతో తెలుసా? ఇంతసేపు ఎవరూ పడుకోరే అంటూ తనకు దొరకకుండా పరిగెడుతూ ఇల్లంతా పరుగులు తీశారు. ఇద్దరిని చూస్తూ తల కొట్టుకుంటూ అబ్బా ఆపండిరా, రోజు రోజుకి మీ ఇద్దరి మరీ చిన్నపిల్లలా తయారవుతున్నారు అంటూ సుభద్ర అరుస్తుంటే ఆమె మాటలు పట్టించుకోకుండా అలాగే పరిగెడుతూ బావా మర్యాదగా దొరకలేదో తర్వాత ఏం చేస్తానో నాకే తెలీదు. నీకే తెలియకపోతే ఇంకెవరికి తెలుస్తుందంట, పక్కింటి పంకజానికి తెలుస్తుందా అన్నాడు వెటకారంగా. పరిగెత్తి పరిగెత్తి బాగా అలసిపోవడంతో సోఫాలో కూలబడ్డారు చెరోవైపు. ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు. బుజ్జి నెత్తిన మొట్టి ఎన్నిసార్లు చెప్పాను అలా అల్లరి చేయొద్దని, రేపు పెళ్ళయ్యాక కూడా ఇలాగే ఉంటే నిన్ను అనడం కాదు, నిన్ను ఇలా పెంచారని మమ్మల్ని అంటారు అంది. ఆ మాటకి బుజ్జి ఏడుపు మొహం పెట్టి అప్పుడే ఇంట్లోకి వచ్చిన తండ్రి దగ్గరికి వెళ్ళి నాన్న చూడు అమ్మ ఏమంటుందో, నాకు అప్పుడే పెళ్ళి అంటుంది చూడు నాన్న అంది అలిగినట్టు ఫేస్ పెట్టి. సుసి నీకెన్నిసార్లు చెప్పాను నా బంగారు తల్లిని ఏమీ అనొద్దని. భార్యని చూసి కన్ను కొట్టి కూతురిని దగ్గరకు తీసుకుని బుజ్జి తలపై నిమురుతూ నిన్ను ఏమీ అనొద్దని అమ్మకి చెప్పాలే, నువ్వు ఏడవకు, నేను చూడలేను తల్లి, పదా మనం ఈరోజు టౌన్కి వెళ్ళి నీకు ఏమేమి కావాలో తెచ్చుకుందాం అని చెప్తుంటే నవ్వుతూ అయితే ఐస్ క్రీమ్ కూడా కావాలి నాకు అంది. సరే మరి నువ్వు ఫ్రెష్ అయ్యిరా, టిఫిన్ చేద్దాం అని ఆయన లోపలికి వెళ్ళారు. బుజ్జి నవ్వుతూ వాళ్ళ అమ్మ బావలని చూసి వెవ్వె వెవ్వె అంటూ వెక్కిరించి చూసారా అని కాలరెగిరేసింది. నిన్ను అని కొట్టడానికి వచ్చిన సుభద్రకి దొరకకుండా చంటి వెనక్కి వెళ్ళి దాక్కుంది.
పోనీలేత్త, చిన్నపిల్ల వదిలే అన్నాడు. సరిపోయారు అందరికీ అందరూ, దాన్ని ఒక్క మాట కూడా అనలేరు అంటూ భర్త దగ్గరికి వెళ్ళిపోయింది. బుజ్జి చేతిని పట్టుకుని ముందుకు లాగి, ఎందుకే అత్తని విసిగిస్తావు, అత్త చెప్పినట్టు బుద్ధిగా ఉండొచ్చు కదా అన్నాడు. పెహె, ఎప్పుడు నువ్వు అమ్మకే సపోర్ట్ అంది అలిగి. లోపలికి వస్తున్న రవిని చూసి, అన్నయ్య ఏంటి ఇంత లేటు అంటూ తన చేతిని చుట్టుకుంది. రవి తన చుట్టూ చేతులు వేసి, ఏంటి ఇప్పుడే లేచావా, వీడు వచ్చి లేపుంటాడే అన్నాడు చంటిని చూస్తూ. అవునన్నా, తనే లేపేశాడు, మంచి నిద్రలో ఉంటే అంది బుంగమూత పెట్టుకుని. హహహ అని నవ్వుతూ, ఏరా నీకు రోజు ఈ డ్యూటీ ఏంట్రా అన్నాడు. ఏం చేస్తాం బాబు, మేడం గారి టైం అలా నడుస్తుంది, నన్ను తన బాడీగార్డ్ని చేసింది అన్నాడు నిట్టూర్చి. నిన్నెవరు చేయమన్నారు, నేను చెప్పానా అంటూ కోపంగా తన మీదకి వెళ్ళింది బుజ్జి. రవి ఆపుతూ, అవును ఈ పాటికి నాన్న నీ ఏడుపు ఆపడానికి ఏదో ఒక ఆఫర్ ఇచ్చుండాలే, ఏమిచ్చారేంటి అన్నాడు నవ్వుతూ. అన్నా అంటూ బుంగమూతి పెట్టుకుంది చంటి. హహహ అని గట్టిగా నవ్వుతూ, భలే కనిపెట్టావరా మామ, షాపింగ్ ప్రోగ్రాం పెట్టాడు అన్నాడు. రవి బుజ్జి వైపు చూసి, ఎక్కడికి, బెంగళూరుకేనా అన్నాడు. బెంగళూరు ఎందుకు, ఇక్కడే తీసుకుంటా అంది. ఇక్కడ ఇక్కడేం బాగుంటాయి, వద్దు, నువ్వు చంటి బెంగళూరు వెళ్ళి కావాల్సినవి తీసుకురండి, నాన్నకు నేను చెప్తానులే అన్నాడు. వద్దు, నేను అక్కడ షాపింగ్ మొదలు పెట్టానంటే నాన్న ఇచ్చింది చంటి బావ పర్స్ అంతా ఖాళీ చేసేస్తా, అందుకే ఇక్కడ ఏదో ఒకటి రెండు డ్రెస్సులు తీసుకుంటా చాలే అంది నవ్వుతూ. పిచ్చి, నీకు కాకుండా ఇంకా ఎవరికి పెడతాం చెప్పు, ఏం కాదు, నీకెన్ని నచ్చితే అన్నీ తీసుకో, డబ్బులు నేను ఇస్తా పదా, నాన్నకి నేను చెప్తాలే, ఈరోజు వెళ్ళి వచ్చేయండి, ఎల్లుండి కాలేజీ స్టార్ట్ అవుతుంది కదా అని లోపల తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి ఒప్పించి ఇద్దరినీ బెంగళూరు పంపించాడు. ఇక్కడ చంటి గురించి చెప్పాలి. చంటి వీళ్ళకి దూరపు చుట్టం, ఒకే ఊర్లో ఉంటారు. చంటి తల్లి తను పుట్టిన కొన్ని రోజులకే అనారోగ్యంతో చనిపోయారు. ఆమె మీద ప్రేమతో ఆవిడ దూరమైందన్న బాధతో కొన్ని రోజులకే చంటి తండ్రి కూడా కన్నుమూశారు. చంటి నానమ్మ జానకమ్మ చంటిని కంటికి పాపలా కొడుకు కోడలి జ్ఞాపకంగా చంటిని ప్రేమగా పెంచి పెద్దవాణ్ణి చేసింది. చంటి రవి ఒకే వయసు వారు, నెల తేడా. సుభద్ర చంటి తండ్రి సొంత అన్నా చెల్లెలు కాకపోయినా చాలా ప్రేమగా ఉండేవారు. అందుకే చంటి తల్లి దూరమై పాల కోసం ఏడుస్తున్న చంటికి తన పాలిచ్చి రవితో సమానంగా ప్రేమను పంచింది. చంటి ఎప్పుడు ఎక్కువ టైం సుభద్ర దగ్గరే ఉండేవాడు. బుజ్జి పుట్టాక ఇంకా చంటి తనని వదిలి వచ్చేవాడే కాదు. బుజ్జి అంటే అంతిష్టం. ఎంత ఇష్టం అంటే తన కోసం తనకు ఎప్పుడూ తోడుగా ఉండాలని బుజ్జి ఇంటర్ అయ్యే వరకు ఒకే చోట కాలేజీ కాబట్టి డిగ్రీ చదువుతూ తనతో మళ్ళీ చదవడం కోసం ఎగ్జామ్ రాయకుండా ఫెయిల్ అవుతూ బుజ్జి ఇంజనీరింగ్ చేయడానికి ఎంసెట్ రాసి తిరుపతిలో ఫేమస్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ సంపాదిస్తే చంటి అదే కాలేజీలో డబ్బులు కట్టి డిగ్రీలో డిగ్రీలో చేరాడు. తనని వదిలి ఉండలేక అంత ఇష్టం బుజ్జి అంటే. ప్రస్తుతం హాస్పిటల్ రావడంతో లక్ష్మి కదపడంతో గతం నుండి బయటికి వచ్చి చిన్నగా కారులో నుండి దిగి లక్ష్మి సపోర్ట్తో మెల్లగా లోపలికి వెళ్ళింది బుజ్జి. అక్కడ డాక్టర్ విజయ్ కృష్ణ ఫ్రెండ్ కావడంతో కృష్ణ ముందే ఇన్ఫార్మ్ చేయడంతో నేరుగా డాక్టర్ దగ్గరికి వెళ్లారు. బుజ్జిని టెస్ట్ చేసి నార్మల్ ఫీవర్ అని, ఎందుకైనా మంచిదని కొన్ని టెస్టులు చేయించి రిపోర్ట్స్ వచ్చాక మళ్ళీ ఫోన్ చేస్తానని చెప్పి కొన్ని మెడిసిన్స్ రాసి ప్రస్తుతానికి వాటిని వాడమని చెప్పి బయటికి వెళ్ళి కాసేపు వెయిట్ చేయమని కృష్ణతో ఏదో విషయం డిస్కస్ చేసి పంపేశాడు. కృష్ణ యాజ్ యూజువల్ సీరియస్గా ఫేస్ పెట్టి ఇంటికి తిరిగి తీసుకొచ్చాడు. ఒక మాట కూడా అడగలేదు బుజ్జిని ఎలా ఉంది అని. బుజ్జి కూడా కళ్ళు మూసుకునే ఉంది. ఇంటికి వచ్చే వరకు లోపల మనసులో అగ్నిపర్వతంలో లావాలా బాధ పొంగుతూ ఉన్న సైలెంట్గా ఉంది. కన్నీళ్లు లోపలే దాచేసింది. ఇంట్లో ఎంటర్ అవ్వగానే అప్పటి వరకు వారి కోసం ఎదురు చూస్తున్న నిషా పరుగున వచ్చి కృష్ణ దగ్గరకు రాబోయి తన చేతిలో పాపను చూసి సైలెంట్గా వెనక్కి వచ్చేసింది. తనకి అలా కృష్ణ పాపను ఎత్తుకోవడం, అడగకుండానే బుజ్జిని హాస్పిటల్కి తీసుకెళ్లడం మింగుడు పడడం లేదు. ముఖ్యంగా బుజ్జి హాస్పిటల్కి వెళ్ళడం తనకి టెన్షన్ తెప్పిస్తుంది. అతన్ని ఇలాగే వదిలేస్తే మళ్ళీ ఎక్కడ బుజ్జికి దగ్గర అయిపోతాడో, ఇన్ని రోజులు తన కష్టపడి విడదీసి ప్రయోజనం లేకుండా పోతుందోనని భయం వేసింది. కృష్ణ మనసు మారకుండా చూడాలని అనుకుంది మనసులో. లోపలికి వచ్చి అక్కడ నిషా టెన్షన్గా గోర్లు కొరుకుతూ నిలబడ్డం చూసి పాపను బుజ్జి రూమ్లో పడుకోబెట్టొచ్చి, ఏమైంది నిషా అలా ఉన్నావు అన్నాడు నవ్వుతూ. బుజ్జి లక్ష్మి మెల్లగా గదిలోకి వెళ్ళిన తర్వాత కృష్ణ చేయి పట్టుకుని నువ్వు చేసిందేంటి అని కోపంగా చూసింది. కృష్ణ అర్థం కాక నేనా ఏం చేశాను అన్నాడు. అదే కోపంతో ఆవిడ గారి మీద ప్రేమ ఇంకా తగ్గలేదా నీకు అంది. కోపంగా ఏం చెప్పాలి అనుకుంటున్నావు అది చెప్పు అన్నాడు. ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళడం అంత కేర్ చూపించడం ఎందుకు అంటున్నా. ఓ అదా, ఆవిడ గారు తనని నేను హాస్పిటల్కి కూడా తీసుకుని వెళ్లకుండా నెగ్లెక్ట్ చేస్తున్నానని అందరికీ చెప్పడానికి కావాలని చెప్పడానికి కావాలని హెల్త్ బాగాలేనట్టు చేస్తుందా, నిజంగా బాలేదా తెలుసుకోవడానికి తీసుకెళ్ళా అన్నాడు. అది విన్న నిషా అమ్మయ్య నేను భయపడినట్టు జరగలేదు అని మనసులో అనుకుంటూ ఊపిరి పీల్చుకుంది. ఆ మాటలు లోపల ఉన్న బుజ్జి చెవిలో పడ్డాయి. లక్ష్మి పాపకి పాలు తేవడానికి కిచెన్లోకి వెళ్ళినప్పుడు డోర్ మూయలేదు. దానితో వాళ్ళ మాటలు వినిపించాయి. అప్పటి వరకు అణుచుకున్న బాధ దుఃఖం ఒక్కసారిగా తన్నుకొచ్చింది. పాపని హత్తుకుని కన్నీళ్లు దారగా వస్తుంటే, ఎందుకు కృష్ణ ఎంతలా మారిపోయావు నువ్వు, నా కృష్ణవేనా? తనైతే ఇలా ఎప్పటికీ చేయడు, నువ్వు నా కృష్ణవి కాదు అంటూ ఏడ్చేసింది. అసలే జ్వరం, పైగా నిద్రాహారాలు సంగతి పట్టించుకోకుండా ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ ఉండడం, పైగా డెలివరీ అయి ఐదు నెలలే అయింది. ఆ టైంలో లేడీస్ మెంటాలిటీ అండ్ ఫిజికల్గా కూడా వీక్గా ఉంటారు. ఇప్పుడు ఆ మాటలకి ఇంకా ఎక్కువ బాధ కలగడంతో ఏడ్చి ఏడ్చి స్పృహ కోల్పోయింది. అలాగే పడిపోయింది. లక్ష్మి లోపలికి వచ్చి పాపకి పాలు పట్టాలని తనని ఎత్తుకునేటప్పుడే చూసింది బుజ్జి ఉలికి పలుకు లేకుండా ఉందని. ఒక్క క్షణం బుజ్జికి ఏమైందోనని భయంతో కాలు చేతులు వణికాయి లక్ష్మికి. భయంతో తనని తట్టి లేపుతుంటే బుజ్జిలో చలనం లేకపోవడంతో గట్టిగా కృష్ణని కేకేసింది. నిషాతో మాట్లాడుతున్న కృష్ణ లక్ష్మి అరుపు విని పరుగున బుజ్జి గదిలోకి వచ్చాడు. వెనకే నిషా కూడా వచ్చింది.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.